ములుగు జిల్లాలోని ఇంచర్ల ఎర్రగట్టమ్మ వద్ద అరవై మూడు హెక్టార్ల విస్తీర్ణంలో ఉన్న గట్టమ్మ ఏకో పార్క్ లో మంత్రి సీతక్క డెబ్బై ఐదవ వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటారు. అనంతరం మహమ్మద్ గౌస్ పల్లిలో అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. జిల్లా కలెక్టర్ టిఎస్ దివాకర్, ఎస్పీ శబరీష్ తదితర అధికారులు పాల్గొన్నారు.
అదేవిధంగా యూనిఫామ్స్ ఇస్తున్నాం, ఆట వస్తువులు ఇస్తున్నాం. కొత్త కొత్త పద్ధతులలో వాళ్ళను చిన్నతనం నుంచే గొప్ప వాళ్ళుగా తయారు చేయడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇవాళ అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా పదిహేనో తారీఖు ఈ రోజు నుంచి ప్రారంభించడం. నేను మరి మన సొంత నియోజకవర్గంలో మహమ్మద్ గౌస్ పల్లెలో ఈ పిల్లలతో దశలో మళ్ళీ ఇంకొక దశలో ఇంకొక అట్లా నియోజకవర్గానికి మూడు వేల ఇల్లు తప్పకుండా వస్తాయి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందరూ కూడా సహకరించి నా గెలుపులో మీరందరూ భాగస్వాములైనందుకు మీ ఊరందరికీ కూడా పేరు పేరున. వరంగల్లో రైతు బంధు కోసం అభిప్రాయ సేకరణ జరుగుతుంది. పేదవాళ్ళను కూడా ఆదుకోవాలి, వాళ్ళకు కూడా ఏ రకంగా ఉపాధి కల్పించాలి, వాళ్ళకి ఎట్లా ఇల్లు, మీరందరికి కూడా మనస్ఫూర్తిగా welcome, happy welcome, heartly welcome, స్వాగతం సుస్వాగతం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.